అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడతారు. మీరు వారిని ఇష్టపడుతున్నారని చెబుతారు. ఈ విషయం చెప్పిన తర్వాత మీకు ఒక షాకింగ్ వార్త అందుతుంది. ఇక జాలీగా గడుపుతారు. మతపరమైన మరియు సృజనాత్మక పనులలో ముందుంటారు. విధి యొక్క దయతో పురోగతి మార్గం బలపడుతుంది. మీరు ఆహ్లాదకరమైన సమాచారాన్ని అందుకుంటారు. ఇంటర్వ్యూలలో మెరుగ్గా ఉంటారు. ఉన్నత విద్యపై ఆసక్తి ఉంటుంది. వ్యాపారంలో పనులు వేగంగా సాగుతాయి. వృత్తిపరమైన సంబంధాలు మెరుగవుతాయి. విశ్వాసం మరియు ఆధ్యాత్మికత బలాన్ని పొందుతాయి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. దూర ప్రయాణాలకు అవకాశం ఉంటుంది. పెండింగ్ లో ఉన్న పనులు పొందుకుంటాయి. ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. సక్సెస్ శాతం ఎక్కువగానే ఉంటుంది. ధైర్యం పెరుగుతుంది. లక్ష్యంపై దృష్టి పెరుగుతుంది. ప్రణాళికలు పొందుకుంటాయి. వృత్తి వ్యాపారాలలో ఆందోళన దూరం అవుతాయి. విజయం సాధించిన అనుభూతి పెరుగుతుంది. అన్ని రంగాల్లో మెరుగైన పనితీరు ఉంటుంది. ముఖ్యమైన పని నెరవేరుతుంది. వృత్తి వ్యాపారాలలో ఆదాయం పెరుగుతుంది. లాభాల పెరుగుదల శాతం పెరుగుతుంది. తీర్మానాలను నెరవేరుస్తారు. వాణిజ్య కార్యకలాపాలు పెరుగుతాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. పరిస్థితులు మెరుగవుతాయి. అనుకున్న దానికంటే ఎక్కువగా విజయం సాధిస్తారు. వాణిజ్యపరమైన విషయాలు చేస్తారు. అన్ని రంగాల్లో ప్రభావవంతంగా ఉంటారు. కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. ఇక ప్రేమ స్నేహ విషయంలో ప్రియమైన వారు సానుకూలతను కాపాడుకుంటారు. మంచి సందేశాలు అందుకుంటారు. ప్రేమలో స్థిరత్వం పెరుగుతుంది. వినోద యాత్రకు వెళ్లే అవకాశం ఉంది. సంబంధాలలో గొప్పతనాన్ని కాపాడుకుంటారు. అందరూ సంతోషంగా ఉంటారు. ఆశించిన ఫలితాలతో ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైన క్షణాలను పంచుకుంటారు. స్నేహం బలపడుతుంది. ఆరోగ్య నైతికతలో చూస్తే నేర్చుకునే అనుభూతి ఉంటుంది. ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ఆరోగ్యం మెరుగవుతుంది. మీలో పూర్తి విశ్వాసం ఉంటుంది. మీ మనోబలం ఎక్కువగా ఉంటుంది. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అందమైన సున్నితముఖమని సువాసన ఉన్న కాంతివంతమైన పువ్వుల వలె మీ ఆశ వికసించే అవకాశాలు గ్రహ చలనం రీత్యా కనిపిస్తున్నాయి. మీ చుట్టుప్రక్కల ఒకరు మిమ్మల్ని చాలా బాగా గాఢంగా ప్రేమిస్తున్నారు. ఆ విషయం మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారు. మీరు అప్పు ఇచ్చిన వారి నుండి తిరిగి ధనాన్ని పొందుతారు. భవిష్యత్తు ప్రణాళికలకు క్రీడలకు గల ప్రాముఖ్యతతో సమానమే. మీ తల్లిదండ్రుల సంతోషం కోసం మీరు చదువుని మరియు క్రీడలని బ్యాలెన్స్ చేయడం మీరు ఉత్తమము. మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో ప్రవర్తనలో సహజంగా ఉండండి. ముఖ్యమైన ఫైళ్ళు అన్ని విధాలా పూర్తి అయ్యాయి అని నిర్ధారించుకున్న తర్వాతనే మీ పై అధికారికి ఆ ఫైళ్లను అందచేయండి. ఈ రాశికి చెందిన పెద్దవారు వారి ఖాళీ సమయంలో పాత మిత్రులను కలుసుకోవడానికి ఇష్టపడతారు. మీ జీవిత భాగస్వామితో మీకున్నటువంటి పాత మధురానుభూతులను గురించి మీ పాత మిత్రుడు అక్కడ మీకు గుర్తు చేయవచ్చు. ఇక బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది.
ఇక ఈరోజు మీరు ప్రారంభించిన పనులన్నీ కూడా చక్కగా సాగిపోతాయి. మీరు చిన్న పిల్లలు మిమ్మల్ని ఈరోజు బిజీగా సంతోషంగా ఉంచుతారు. రొమాన్స్ అనేది మీ ప్రియమైన వ్యక్తి డిమాండ్ వలన వెనుక సీటుకు నెట్టివేయబడుతుంది. క్లిష్ట దశను దాటుకొని ఆఫీసులో ఈరోజు అందమైన ఆశ్చర్యం ఎదురు చూస్తుంది. ఈరోజు నిజముగా మీకు ప్రయోజనం పొందాలనుకుంటే ఇతరులు చెప్పిన సలహాలను మీరు వినండి. కుటుంబీకులతో మీకు సమయము చాలా కష్టంగా ఉండవచ్చు, కానీ చివరికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందపు మత్తులో మంచి నలిపేస్తారు. ఇక లక్కీ సంఖ్య అయితే పద్నాలుగు, లక్కీ కలర్ లేత గోధుమ రంగు. ఇక నేటి పరిహారంలో చూసినట్లయితే లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకునేట మీకు శుభప్రదంగా ఉండి గ్రహచలనం రీత్యా.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.